మహాకుంభమేళాకు స్టార్ హీరోయిన్స్ క్యూ కడుతున్నారు. సినీ రంగుల ప్రపంచంలో తమ అందాల వలపులతో కుర్రకారుకు నిద్రలేకుండా చేసిన హీరోయిన్లు గ్లామర్ ప్రపంచానికి గుడ్బై చెప్పి ఆధ్యాత్మిక జీవితం గడపటంపై ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఈ మధ్యే మమతా కులకర్ణి కాషాయం కట్టగా, తాజాగా మరో నటి, మాజీ మిస్ ఇండియా ఇషికా తనేజా కూడా అదే రూట్లో వెళ్ళింది. మహాకుంభమేళాలో త్రివేణి సంగమంలో మునిగిన ఆమె ఇక నటనకు గుడ్బై చెప్పి ఆధ్యాత్మిక బాట పట్టింది. ఎవరీ ఇషికా తనేజా? ఆధ్యాత్మిక జీవితం వైపు ఎందుకు అడుగులు వేసింది? ఇషికా తనేజా పంతొమ్మిది వందల తొంభై నాలుగు సెప్టెంబర్ రెండున భారతీయ మలేషియన్ ఫ్యామిలీలో జన్మించింది. లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చదువుకుంది. మాజీ Miss India, Miss World tourism టైటిల్ను గెలుచుకున్న అందగత్తె. రెండువేల పదహారులో వంద సక్సెస్ఫుల్ ఉమెన్ ఆఫ్ ఇండియాలో చోటు దక్కించుకొని జనవరి ఇరవై ఆరు, రెండువేల పదహారున భారత రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా రాష్ట్రపతి అవార్డును తీసుకుంది. రెండువేల పదిహేడులో మిస్ ఇండియాగా ఎంపికైంది. రెండువేల పద్దెనిమిదిలో మిస్ వరల్డ్ టూరిజం టైటిల్ కూడా గెలుచుకుంది. అంతేకాదు, అరవై నిమిషాల్లో అరవై మందికి ఫుల్ ఎయిర్ బ్రష్ మేకప్స్ పూర్తి చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకి కూడా ఎక్కింది. రెండువేల పదిహేడులో మధుర్ భండార్కర్ దర్శకత్వంలో వచ్చిన ఇందూ సర్కార్ సినిమాలో ఒక ప్రమోషనల్ పాటలో నటించి సినీ రంగంలోకి ప్రవేశించింది. హద్ సినిమాలో రియా పాత్ర పోషించి మంచి పేరు తెచ్చుకుంది. ఇలా సినిమాల్లో, అటు మేకప్ ఆర్టిస్టుగా సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్న ఇషికా సినీ, గ్లామర్ ప్రపంచాన్ని వదిలి తన జీవితాన్ని పూర్తిగా ఆధ్యాత్మికతకు అంకితం చేయాలని నిర్ణయించుకుంది. అంతేకాదు, సనాతన శిష్యురాలు అయి దీక్ష తీసుకుంది. ద్వారకా శారదా పీఠానికి చెందిన శంకరాచార్య సదానంద సరస్వతి నుంచి గురుదీక్ష తీసుకొని ఇషికగా ఉన్న తన పేరును శ్రీలక్ష్మిగా మార్చుకుంది. ముందుగా మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో గురుదీక్ష కార్యక్రమానికి హాజరైన ఇషికా ఆ తర్వాత జనవరి ఇరవై తొమ్మిదిన మహాకుంభమేళాకు వచ్చి అక్కడ పవిత్రమైన కార్యంలో భాగమైంది. శంకరాచార్య స్వామి సదానంద సరస్వతీజీ మహారాజ్ చేతుల మీదుగా తను ఆధ్యాత్మికత దీక్షను చేపట్టింది. అది జీవితంలోనే తనకు మరిచిపోలేని క్షణమంటూ మీడియాతో చెప్పుకొచ్చింది ఇషికా తనేజా. నేను సనాతనీగా ఉండటానికి గర్వపడుతున్నాను. నేను ఆధ్యాత్మికతలో సేవ చేయటంలో చాలా కనెక్టై ఉంటాను. మహాకుంభమేళాలో ఎన్నో అద్భుతమైన శక్తులు ఉన్నాయి. నేను కుంభకు రావటం ఇదే మొదటిసారి. ఇది జీవితకాలంలోనే ఒక అద్భుతమైన అనుభవం ఇది. దైవం కనిపించే నీటిలో స్నానం చేయడం నిజంగా ఒక వరం. ఈ పవిత్ర నది సంగంలో గంగా, యమున, సరస్వతి ఉన్నాయి. ఈ ప్రదేశం ఆత్మ పరిశీలన జ్ఞానానికి సరైన ప్రదేశం. నేను శంకరాచార్య జీ నుండి గురుదీక్షను అందుకోటానికి నా జీవితంలోనే ఘనతను సాధించినట్టుగా ఫీలవుతున్నాను.
ఆయన ఒక గురువులాగా ఉండి నా జీవితానికి దారి చూపించారు. చిన్న చిన్న బట్టలు వేసుకుని డాన్సులు చేయడానికి మాత్రమే ఆడవారి జీవితం పరిమితం కాలేదు. సనాతన ధర్మంలో సేవ చేయటానికే వారి జీవితం పరిమితం కావాలి. అందుకే హిందూ ఆచారాలను ఫాలో అవుతూ వాటిని ప్రమోట్ చేసేలా మహిళలు జీవించాలని ఆశిస్తున్నాను. సాధ్విగా మారటం ప్రచార స్టంట్ అనేవారూ ఉన్నారు. కానీ నేను మళ్ళీ నా పాత జీవితంలోకి రావాలని అనుకోవడం లేదు. ఎప్పటికీ రాను. నాకు అవకాశం వస్తే నేను సినిమాలు నిర్మిస్తాను. కానీ వాటిల్లో కూడా నేను సనాతన ధర్మాన్ని ప్రోత్సహిస్తాను. నేను నా కోసం చాలా చేశాను. అనేక అవార్డులు గెలుచుకున్నాను. అనేక రివార్డులు సృష్టించాను. కానీ ఆ ప్రయాణం పూర్తిగా భిన్నంగా ఉంది. ఎందుకంటే దానిలో పేరు, కీర్తి ఉన్నాయి. కానీ శాంతి, ఆత్మసంతృప్తి లేదు. కాబట్టి ఆ ప్రయాణాన్ని వదిలి ఇప్పుడు నేను ఆధ్యాత్మిక ప్రయాణంలో వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. సనాతన ధర్మానికి, ప్రజలకు సేవ చేయటం ద్వారా ఈ ప్రయాణంలో లభించే ఆనందాన్ని మరే ఇతర ఆనందంతోనూ పోల్చలేము అని ఇషికా చెప్పారు. సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యే సినీ సెలబ్రిటీలు చాలా మంది ఉన్నారు. అందరి భక్తులలాగానే వారు కూడా పుణ్యస్నానాలు చేస్తూ భక్తి పారవశ్యంలో మునిగి తేలుతున్నారు. కానీ కొందరు బాలీవుడ్ హీరోయిన్స్ వారి ఫేమ్, స్టార్ స్టేటస్ అన్నీ వదిలేసి సన్యాసినులుగా మారటం అందరినీ షాకుకు గురిచేస్తోంది. ఇప్పటికే సీనియర్ హీరోయిన్ మమతా కులకర్ణి కుంభమేళాలో సన్యాసినిగా మారి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇప్పుడు ఇషికా కూడా ఆ లిస్టులో చేరటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.